హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు foodies ravindra. ఈరోజు ఆఫ్టర్నూన్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. బాస్ వెళ్ళిపోయాడు. ఆకలి మాత్రం ఆఫీస్లోనే ఉండలేదు, నాతో పాటు వచ్చేసింది. లంచ్ టైంలో ఫాస్ట్ ఫుడ్ తినకపోతే స్టమక్ నన్ను ఉద్యోగం నుండి తీసేస్తానంటుంది. ఇప్పుడు మనమైతే బైక్ పెట్రోల్ కొట్టించుకొని అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అదే మనం కొట్టించిన పెట్రోల్. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర ఉన్నాను. ఇక్కడ లంచ్ టైంలో ఫుడ్ కన్నా క్యూలే ఫేమస్. ఆఫీస్ బ్యాగ్ ఒకవైపు, ఆకలి ఇంకోవైపు, రెండింటిని మోస్తూ వచ్చాను. ఇక్కడ మెనూ చూస్తే ఎంత ఉందంటే జీతం చూసి ఆర్డర్ చేయాల్సిందే. నేను ఆర్డర్ చేసింది ఏంటంటే chicken fried rice. అన్నయ్య స్పైసీగా పెట్టండి అంటే అతను సార్ తిన్నాక నీళ్ళే గుర్తొస్తాయి అన్నాడు. సరే అన్నయ్య, లంచ్ తర్వాత మీటింగ్ లేదు కదా, నో ప్రాబ్లం అని చెప్పాను.
ప్లేట్ రా, ప్లేట్ ఇమ్మంటే ఏ ప్లేట్ ఎలా ఉంటుంది? నల్లగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది. ఇంకోటి లేదా చిన్నది? వేరే ముక్కలు.
అదే.
చిన్నది వస్తుంది ఉందిలే. కారం తిప్పకూడదు చేతు.
ప్లేట్ లేసేటప్పుడు చెప్పన్నా.
ఆ.
ఫ్రెండ్స్, ఫైనల్గా ఫుడ్ అయితే వచ్చేసింది. చూడటానికైతే మొదటి ముక్క తిన్నాను. రెండో ముక్కలోనే ఆఫీస్ టెన్షన్ మొత్తం మర్చిపోయాను. స్పైసీ లెవెల్ నోరు మండుతుంది, కానీ స్టమక్ హ్యాపీ. ఫాస్ట్ ఫుడ్ అలా ఉండాలి. తిన్నాక డైట్ గుర్తొచ్చింది, కానీ రేపటి కోసం మర్చిపోవాలి. క్వాలిటీ గురించి చెప్పాలంటే ఇది లంచ్కి సరిపోతుంది, కానీ డైట్ చేస్తున్న వాళ్ళకి డైట్ బ్రేక్ అయిపోతుంది. ప్రైస్ విషయానికి వచ్చేసరికి ఎయిటీ రూపీస్ అయితే పడింది. ఈ ప్రైస్కి టేస్ట్ అండ్ కామెడీ రెండు ఫ్రీగా వస్తాయి. మొత్తానికి ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ వర్క్ కంప్లీట్ అయ్యాక లంచ్ టైంలో ఫాస్ట్ ఫుడ్కి అయితే వచ్చేసాను. తిన్నాను. ఇదే సరైన ప్లేస్ అనుకున్నాను. ఆఫీస్ టెన్షన్ కూడా తగ్గాలి, అలాగే ఆకలి కూడా తగ్గాలంటే ఒక ప్లేటే చాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో మాత్రం ఆకలి వేసిందని రాయండి. ఫుడీస్ రవీంద్రని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక ఫన్నీ టేస్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.